Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లిలో డాన్సర్లకు చేయూతనందించిన ఎస్టిడి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్. అనకాపల్లి డాన్సర్స్ యూనియన్ అమ్మాయిలు ప్రోగ్రాం చేసేటప్పుడు సాంగ్ అయిపోయిన తర్వాత మరొక సాంగ్ వేయడానికి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి సరియైన రూమ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని వాళ్ళకి టెంట్స్ SD groups అధినేత కాండ్రేగుల శ్రీరామ్ అందజేశారు. ఈ కార్యక్రమంలో రమేష్ మాస్టర్, సినీ దర్శకుడు విశాఖ thriller Venkat, dance union president Buddharaja, vice president Balu, secretary Ravi, classical dancer Suresh master, max Santosh మరియు తదితర డాన్సర్స్ పాల్గొన్నారు.
అండి, నా తోటి కళాకారులందరికీ కూడా నమస్కారం. మా నార్మల్గా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు లేడీస్ ఉంటారు, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా మా ప్రాబ్లం ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. జస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకుని వెళ్ళిపోతాం అన్నా సరే, అవ్వదు, మాకు జనాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, అవ్వదు అని లేడీస్ కూడా మా ప్రాబ్లం ఏ రోజు కూడా అర్థం చేసుకోలేదు. ఒక నీచంగా చూసినట్టు చూసేవారు, ఒక డాన్సర్ని ఒక పురుగుని చూసినట్టు చూసేవారు. ఈరోజు పెద్ద మనిషి చేసుకొని ఏ ప్రాబ్లం అయినా ఏ టైంలో ఫోన్ చేసినా మా యూనియన్లో పెద్దలందరూ, మా రాజాని గారు కూడా ఏ రోజు కూడా ఆడపిల్లకి ప్రాబ్లం అంటే వదిలేదు. ఆ ప్రాబ్లం సాల్వ్ చేసాకే ఎవరైనా సరే పడుకునే వాళ్ళు. ఈరోజు మేము ఇలా ఉన్నామంటే దానికి కారణం మా యూనియన్, మా వెనకతలు మా సారే. Thank you, thank you so much sir. Ladies కూడా మా ప్రాబ్లం ఎప్పుడు అర్థం చేసుకోలేదు, మీరు అర్థం చేసుకున్నారు. Thank you so much. మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఈ గ్రీన్ రూమ్ని అరేంజ్ చేసిన sir, thank you so much sir. మా యూనియన్ తరపు నుంచి, మా పెద్దల తరపు నుంచి, మా డాన్సర్స్ తరపు నుంచి, మా
డౌటే లేదు. కళాకారులందరూ కూడా ఒక కుటుంబం, ఒక తల్లిదండ్రుల బిడ్డలు, ఒక అన్నదమ్ములు, అక్కచెల్లెలు అందరూ కూడా ఇందులో ఉన్నాం కాబట్టి వీళ్ళందరికీ కూడా మరి అదే సోదరుడు వెంకట గారు చెప్పమన్నారు కాబట్టి రాజా గారు, రాజా గారు అనకూడదు, నా మేనల్లుడు రాజా నాకు చెప్పిన మొదట్లోనే నేనైతే కాస్త ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే అప్పుడు కరోనా 2019 టైంలోని అతను అది సాయం కోరినా కూడా నేనైతే అనుకున్న స్థాయిలో చేయలేకపోయినా అని చెప్పేసి నేను బాధపడిన రోజులు ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే నాకు ఆ దైవ కృప ఉండి ఆయన శక్తి ఇచ్చిన వరకు, ఆయన ఎంత శక్తి నాకు ఇవ్వగలిగితే అంత సేవ చేయడానికే నేను ముందుంటాను. ఖచ్చితంగా కళాకారులకే కాదు, కష్టం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా వంతు సహాయం నేనైతే ఎప్పటికప్పుడు చేయడానికే నేను ముందుంటాను. ఎందుకంటే నేను దాచుకోవడానికి కానీ మరోదానికి కానీ నేను ఆశించే రకం కాదు. ఎక్కువగా సంపాదిస్తాను, ఎక్కువగా సేవ చేస్తాను, నా కుటుంబాన్ని బాగా విస్తరించుకుంటాను. ఈ ఒక్కటే నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే అందరూ బతికున్నంత కాలమే జీవించాలనుకుంటారు. నేను చనిపోయి కూడా జీవించాలనుకుంటున్నాను. అదొకటే నా లక్ష్యం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై శ్రీరామ్.
మన 3 జిల్లాల నుంచి కూడా అయోధ్య మొదట వెళ్ళింది కూడా నేనే. ప్రతిష్ఠ రోజే తొలి దర్శనానికి వెళ్ళింది కూడా నేనే.
తొలి దర్శనం, తొలి దర్శనం.
కావాలని వెళ్ళాను. ఆ రోజు కూడా మా ఆవిడకి చెప్పే వెళ్ళాను, దర్శనానికి తీసుకెళ్ళట్లేదు, గుళ్ళు అయోధ్యకి తీసుకెళ్తున్నాను ఆ ఉద్దేశంతోనే రా అని చెప్పి. ఎందుకంటే తర్వాత నన్ను బ్లేమ్ చేయకూడదు, ఎందుకంటే దర్శనం తీసుకెళ్ళవు నాకు రాముడు చూపించలేదు అని చెప్పి. కానీ ఆయన నాకు మామూలు దర్శనం చేయించలేదు. ఆ గర్భగుడి ఫోటోలే ఆ మధ్య వైరల్ కూడా అయింది. చాలా చక్కని దర్శనం అయింది, చాలా సంతోషం. అంటే మీ అందరి ఆశీస్సులతోటే నాకు అది సాధ్యమైంది.
భగవంతుడి ఆశీస్సులు మీకు ఉన్నాయండి.
ఒకటి బయట ఓపెన్ చేసి అక్కడ ఒక పక్కన చేపించి.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.